ఆంధ్ర రాష్ట్రము అంత సులువుగా రాలేదు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం కోసం చనిపోతే కనీసం నలుగురు తెలుగు వాళ్ళు కూడా ఆయన శవాన్ని పట్టుకోవడానికి వెళ్ళకపోతే, అలాంటి తెలుగు వాళ్ళ కోసమా నువ్వు ప్రాణత్యాగం చేసింది అని ఘంటసాల గారు పాట పాడితే దాని మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజ్ స్టూడెంట్స్ కదిలి ఒక రెండు వందల మంది వచ్చారు. తరువాత ప్రకాశం పంతులు గారు వచ్చి ఆవేశం కట్టలు తెంచుకుని తెలుగు వాళ్ళందరినీ లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి మద్రాసు నగరాన్ని ఆంధ్రదేశం అంతా మొత్తము అట్టడుగుపోయేలా చేసిన తరువాత వచ్చింది మనకు ఆంధ్ర రాష్ట్రము. ఆయన ఎంత కష్టపడ్డారో, ఆయన నిరాహార దీక్ష యాభై ఎనిమిది రోజులు చేసిన తరువాత ఆయన ఆయన కష్టానికి ఫలితమే కానీ, ఆయన ప్రాణత్యాగం ఫలితమే కానీ ఈ యొక్క మన ఆంధ్ర రాష్ట్రము వచ్చిందని మనం చెప్పుకోవచ్చు.